హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారండి? Welcome to my channel Lavanya material vlogs. అలాగే ఇవాళ మనం మొన్న రాజమండ్రిలో తీసుకున్నాం కదండి కట్టిపరుగులు, ఇవి కర్రీ చేస్తున్నాను. చింత చిగురు కాంబినేషన్ అని చెప్పాను కదండి. ఆ విధంగానే కావలసిన పదార్థాలు 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్గా దంచుకోవాలండి. అలాగే చింత చిగురు మనం శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టేసుకొని తర్వాత చేతితో మెలిపేస్తే అలాగా పొడిలాగా అయిపోద్దండి. ఏమన్నా ముద్ర కొమ్మలాగా ఉంటే వచ్చేస్తాయండి. ఈ విధంగా ఇలా కట్ చేసుకుని ఇలా మెలిపేసి అన్ని రెడీగా పెట్టుకోవాలి. అల్లం అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఎల్లుల్లిపాయ రెబ్బలు అయితే ఒక 12 రెబ్బలు అయితే సరిపోతుందండి, ఎక్కువైతే వేసుకోకూడదు, సరిపోద్దండి. అల్లానికి ఎల్లుల్లిపాయకి కూడా తగ్గట్టు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. చింత చిగురు వేసుకోవడం వల్ల చేపకి బాగా పులుపు పట్టి చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ఈ విధంగా కట్టిపరుగులు అంటారంటండి వీటిని పేరు. నేనైతే నాకు తినకపోయినా నేను వండుతానండి, అన్ని వెరైటీలు వండుతాను. నాకు చేపలంటే కొంచెం భయం అండి తినేటప్పుడు. ఇదిగోండి ఈ విధంగా ఇలాగ అల్లం వెల్లుల్లిపాయి దంచేయాలి. కానీ చేపలకి ఎప్పుడు కూడా మనం చేపల కూరకి ఎప్పుడు కూడా మనం చక్కగా సందికల్లో వేసి దంచితేనే దీని టేస్ట్ అండి. ఇది నాకు ఈ సందికాలు మా మద్దగారు గిఫ్ట్గా ఇచ్చారు మాకు మా బాబు పుట్టిన తర్వాత. అది బాగా యూజ్ చేస్తానండి నేనైతే. మిక్సీ అయితే తక్కువ అండి, తక్కువ ఏంటంటే అది కూడా సమానం, అది లేకపోతే ఏ లేడీస్కి పని అవ్వదు కదండి మిక్సీ లేకపోతే. ఇదిగోండి ఈ విధంగా ఇంత మెత్తగా దంచేసుకుని గ్యాస్ మీద బాగానే పెట్టేసుకునండి. ఒక 5 స్పూన్లు అండి. అయితే మనం చింత చిగురు కాంబినేషన్ కదండి, అందుకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఒక స్పూన్ ఎక్స్ట్రా. మనం డైలీ అయితే చక్కగా ఒక 4 స్పూన్లు అయితే సరిపోద్దండి నాకు కర్రీకి. అలాగే ఇవాళ ఈ కట్టుపరుగులు కాబట్టి చింత చిగురు కాంబినేషన్ కాబట్టి మనం ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసేసి, అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసండి. అలాగే ఒక స్పూను పసుపు వేసి బాగా కలపాలండి. మూత పెట్టేసి మళ్ళీ మూత తీసి చూసుకుంటూ ఉండాలి, అడిగంటేస్తుంది. సిమ్మిల్లో పెట్టి బాగా మగ్గనివ్వాలండి. ఇది ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది. ముక్క ఉల్లిపాయలాగా కనపడదు, గుజ్జులా వస్తుందండి బాగా వేగితే. అందుకే క్యారెట్ తురిమి దాంతో కూడా మీరు తురిమేసుకుంటే చక్కగా గమ్మున మగ్గిపోద్దండి. అలాగే ఉల్లిపాయ చేపల్లో కూడా వేసేసుకుంటే అది కూడా మెత్తగా వస్తుంది. ఆ విధంగా అయినా సరే మీరు వేసుకోవచ్చు. ఇదిగోండి మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు కచ్చాబచ్చాగా ఉల్లిపాయని, గమ్ముని తొందరగా వేగిపోద్ది. ఇదిగోండి ఇలా వేగేసిన తర్వాత 2 స్పూన్లు కారం పడుతుందండి. 2 స్పూన్లు కారం, అలాగే 1 స్పూన్ కళ్ళుప్పు అండి. ఉప్పు సరిపోకపోతే లాస్ట్లో చూసుకుని వేసుకోవచ్చు. అలా అయితే ఎక్కువ కూడా వేసుకోకూడదు, 1 స్పూన్ వేసుకుని తర్వాత చూసుకోవచ్చండి. వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ ముద్ద దంచుకున్నాం కదండి, అది కూడా వేసేసి బాగా కలిపేయాలండి. మొత్తం పచ్చివాసన పోయే వరకు కూడా బాగా కలిపేసండి.
చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. ఇది చేపలు వేయకుండానే, కట్టిపరుగులు వేయకుండానే మా పిల్లలు చికెన్ స్మెల్ వచ్చేసింది, చికెన్ కర్రీ వండుతున్నావా, చికెన్ ఫ్యాన్స్ ఎక్కువండి మా ఇంట్లో. ఇదిగోండి ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ వేసేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా సరిపడినంత వాటర్ వేసేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. ఇల్లంతా మంచి స్మెల్ వచ్చేసిందండి. చికెన్ స్మెల్ అంటున్నారు మా పిల్లలు, చూడలేదు, చూసిన తర్వాత అయ్యో చేపలా అని అంటున్నారు. ఇదిగోండి ఇలాగ ఉడికేటప్పుడు మనం కట్టిపరుగులు శుభ్రం చేసేసుకున్నాం ఉంచుకున్నాం కదండి. ఇదిగోండి ఫ్రిడ్జ్లో తీసాక ఒక అరగంట బయట ఉంచేసానండి. ఉంచేసి శుభ్రంగా 4-5 సార్లు మళ్ళీ వాష్ చేసేసి అప్పుడు ఇదిగోండి కట్టిపరుగులు ఉడుకుతుంది కదండి, దీంట్లో వేసేయాలి. వేడి దాంట్లో వేయడం వల్ల మనకి ఏంటంటే తొందరగా ముక్క బిగుస్తుందండి చేప ముక్క. అయితే మనకి ఈ విధంగా ఇలాగ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఉప్పు కారం కూడా బాగా పడుతుందండి. ఎక్కువ గరిటెట్టేసి కలిపేయకూడదు, పిచ్చి పిచ్చిగా గరిటె తక్కువ పెట్టాలండి, ఎక్కువ కలిపేయకూడదు, మామూలు కూర ఉన్నట్టు. ఇదిగోండి ఇలా ఉడుకుతుంది కదండి. ఇలా ఉడికేటప్పుడే మనం ఒక స్పూను ధనియాల పొడి, అంటే స్మెల్ రాకుండా వేసుకోవడానికి ధనియాల పొడి అండి. అలాగే జీలకర్ర పొడి, మంచి ఫ్లేవర్ రావడానికి, టేస్ట్ రావడానికి ఆ స్పూను జీలకర్ర పొడి, ఫుల్ స్పూను ధనియాల పొడి. అలాగే చింత చిగురు లేతది నలిపేసి ఉంచుకున్నాం అని చెప్పాను కదండి, ఈ చింత చిగురు కూడా వేసేసుకోవాలండి. ఒక గుప్పుడు చింత చిగురు అండి వేసేసి చక్కగా ఇప్పుడు కూడా కలపకూడదండి, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ముక్క విడిపోతుంది, మనకి ముక్క కనపడదు కదండి. ఇదిగో జాగ్రత్తగా కలపాలండి. చాలా టేస్టీగా ఉందంటండి, మా వారు కూడా లాస్ట్లో చెప్తున్నారు. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా అలాగ గరిటె ఫుల్గా పెట్టకుండా ఇలా చేతితో గిన్నె పట్టుకొని కదపాలండి. మూత పెట్టేసి మగ్గుతూ ఉంటుందండి. మళ్ళీ మూత తీసి కొత్తిమీర కూడా జిమ్ముకొని మళ్ళీ వేసుకొని కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి మళ్ళీ మగ్గనివ్వాలండి. చాలా టేస్టీగా ఉందంటండి కర్రీ. చింత చిగురు కాంబినేషన్ కదా, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి మా వారు మాటలు చాలా సరదాగా మాట్లాడతారండి. చాలా టేస్టీగా ఉందని చెప్పారు. అలాగే మనం ఈ చేపల కూర, ఇది గోదావరి చేపలు కదండి, చాలా మంచి టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా ఎప్పుడైనా. ఇంకోండి మూత పెట్టేసాం కదండి, కొత్తిమీర వేసి. ఇదిగోండి ఇంక దగ్గరికి వచ్చేసిందండి.
ఇంకోండి బాగా దగ్గరికి వచ్చేసింది. మీకు ముక్క చూపిస్తున్నాను. ముక్క కూడా బాగా పట్టిందండి. ఉప్పు కారం కూడా బాగా పట్టింది. ముక్క చూస్తేనే తెలిసిపోతుంది మనకి. బాగా దగ్గరకంట ఉడికిపోయిందండి. ఇంకా కొత్తిమీర జల్లేసుకుంటే రెడీ అయిపోయిందండి. కట్టిపరుగు గోదావరి చేపల చింత చిగురు కాంబినేషన్ అండి. చాలా టేస్ట్ ఉంది. పేరైతే పెద్దగా ఉంది కదండి. ఇదిగోండి కట్టిపరుగులు చింతచిగురు కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చాలా టేస్టీగా ఉందండి. అలాగే ఇప్పుడు మా వారు చెప్తారు మాటలు వినండి. మా బాబు ఇద్దరు. కూర ఎలా ఉంది టేస్ట్?
చెప్తున్నాను చూడాలి ఇంకా.
పులిపరిగా బాగుందా?
ఏం పరుగులు ఇవి?
మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు తీసుకున్నాం కదా కట్టి పరుగు.
కట్టిపరుగులా? కట్టిపరుగులు, గోదావరి కట్టిపరుగులా?
సూపర్ ఉంది,
గోదావరి
సూపర్
బాగుంది బాగుంది
బాగుందా?
బాగుంది.
బాగుంది. నువ్వు వండిన తర్వాత బాగోపోతుంటుందా?
మా వారైతే చూడండి సూపర్ ఉందని చెప్పి అంటున్నారు. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు చూసినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓకేనండి, thank you.